అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలి? మరి ఇంతకుముందు బీసీసీఎం అని చెప్పేసి అమిత్ షా గారు వచ్చి మొన్న ప్రకటన చేస్తే నువ్వు ఆ ప్రకటనకి నువ్వు ఉల్టా ఉల్టా మాట్లాడి బీసీసీఎం ఎందుకా, ఎందుకు బీసీసీఎం దళిత సీఎం చేస్తా అని చెప్పి దళిత సీఎం మాట, ఇప్పుడు కూడా మరి బీసీసీఎం చేస్తా అంటే దానికి కూడా నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు నువ్వు దానికి కూడా వ్యతిరేకం. మళ్ళీ ఇప్పుడు ఏంది, ఏదో తెలిసింది కదా, ఇప్పుడు బీసీసీఎం గురించి తెలిసింది కాబట్టి బీసీలకు జర ఒక గ్రూమింగ్ ఇవ్వాలి, ఒక బూస్టింగ్ ఇవ్వాలి కాబట్టి బీసీసీఎం బీసీలలో నీ దృష్టి పడాలి కాబట్టి బీసీలకు బిల్డింగ్ బీసీ భవన్లు కట్టిస్తా డిస్టిక్లల్లో లేకపోతే తాలూకాలల్లో బీసీ భవన్లు కట్టిస్తా అని చెప్పి ఇప్పుడు నోట్లకి వెళ్ళొస్తున్నాయి ఆ మాటలు నీకు. అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడ ఓడాలి? ఇదే ఇదే మాట నేను చెప్తా. అరవై శాతం ఉన్న బీసీలు ఉన్నారు కదా, అదే అరవై శాతం బీసీలు నీ గజ్వేల్ల ఏదైతే నువ్వు ఇగో ఈయనకు ఈయనకి ఇప్పుడు కోదాడలో బొల్లం మల్లయ్య యాదవ్కు సీట్ ఇచ్చినావు, బీసీలు ఓ ఎందుకు ఓడాలని అంటున్నావు కదా, ఎందుకు ఓడాలంటున్నావు కదా, ఇదే మాట నువ్వు గజ్వేల్ అయ్యి బీసీలకి బీసీకి గజ్వేల్ అయ్యి ఇది ఇదే నీ నీ అధిష్టానం నీ అధికారంలో ఉన్న ఒక ప్లేస్ ఉంది కదా, అదే ప్లేస్లో నువ్వు ఒకసారి బీసీలకు అధికారం ఇయ్యి, ఒకసారి సీట్ ఇయ్యి, అప్పుడు ప్రజలకు ఒక మెలకు వస్తుంది బీసీలకు కూడా. ఇప్పుడు మనతో ఒకసారి దీని గురించి అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలని మన కేసీఆర్ అయితే అంటున్నాడు కాక దీని గురించి మాట్లాడడానికి మన దగ్గర అయితే ఒక గెస్ట్ ఉన్నాడు, నరేష్ గారు, డాక్టర్ నరేష్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్ ఇప్పుడు మన కేసీఆర్, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ కోదాడ సభలో మాట్లాడుతుంది ఒక మాట అన్నాడు సార్.
అవును,
బొల్లం మల్లయ్య యాదవ్ గారు బీసీ క్యాండిడేట్ కాబట్టి ఆయనకు అక్కడ ఇచ్చిండు. నేనేమంటున్నా అంటే సార్, బొల్లం మల్లయ్య యాదవ్ గారికి బీసీ టికెట్ అయితే కోదాడలో ఇస్తున్నావు, అదే టికెట్ నువ్వు నువ్వున్న గజ్వేల్ ఎందుకు ఇస్తలేవు బీసీలకి, అరవై శాతం ఉన్న బీసీలను ఎందుకు ఓడాలని చెప్పేసి ఒక మాట అయితే అన్నాడు సార్.
అవును,
మరి అదేమంటున్నా అంటే మరి నువ్వు ఉన్న గజ్వేల్లో ఎందుకు సీట్ ఇస్తలేవు, లేకపోతే తెలంగాణ మొత్తం బీసీలకు ఎందుకు సీట్లు ఇస్తలేవు?
అవును. ఇప్పుడు కేసీఆర్ గారికి ఎథిక్స్ అనేవి లేవు. బీసీలు అంటే చాలా చిన్న చూపు ఉన్న వ్యక్తి. ఈ నూట ముప్పై కులాలలో యూనిటీ లేదు, పాడు లేదు, ఏం లేదు, వీళ్ళకి ఇచ్చిన వేస్ట్ ఈరోజు అని చెప్పేసి చాలా చీప్ గా చూసే వ్యక్తి, బీసీల పట్ల చాలా చులకన భావన చూసే వ్యక్తి కేసీఆర్. ఈ రోజు కాదు, ఫ్రమ్ the beginning నుంచి కూడా. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో వారితో కలిసి మేము పనిచేసినాం. ఈ పనిచేసిన క్రమంలో మాకు తెలుసు ఆ రోజులో కూడా చాలా సార్లు నాతో అన్నాడు, ఏడున్నదా నరేష్ బీసీలకు యూనిటీ, యాదవ్కి ఇస్తే గౌడ ఏడు, గౌడకి ఇస్తే పద్మశాలి ఆయన ఏడు, పద్మశాలి మున్నూరు కాపు ఏడు, ఇట్లా రకరకాలుగా ఈ రోజు మాట్లాడిన వ్యక్తి ఈ రోజు బీసీలలో ఎంతమందికి టికెట్ ఇచ్చినా మనకు తెలుసు. ఈ రోజు ఈ రాష్ట్రంలో అత్యధికంగా తక్కువ ఇచ్చిన ఆ ముఖ్యమైన పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఆయన నిన్న బొల్లం మల్లయ్య యాదవ్ మాట్లాడుతూ, ఇక ఏ ఎండకు ఆ గురుగు పట్టే నేచర్ ఉన్న కేసీఆర్ గారు మరి బొల్లం మల్లయ్య యాదవ్ గెలిపియాలి, మేము ఈ బీసీల అంటే ఇంతమంది ఉన్నాము అంతమంది ఉన్నాము కాబట్టి మీరు యూనిటీ చూపించాలి, యూనిటీ చూపించకపోతే ఎట్లా అని చెప్పేసి ఆయన ప్రజల్ని రెచ్చగొట్టారు. కానీ ప్రజలంతా ఆలోచన చేస్తారు. ఎందుకంటే పార్టీలో అత్యధికంగా బీసీ సీట్లు నలభై పైగా బీసీ సీట్లు ఏనికి భారతీయ జనతా పార్టీ ముందుకు వచ్చింది. మరి భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని ఏకంగా బీసీని డిసైడ్ చేసింది. మరి ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రెడ్లని కాదని డిసైడ్ చేస్తారా? ఈ రోజు ఈయన వెలమ కాదని చెప్పి ఆయన ఆయన కాకుండా ఆయన కొడుకు కాకుండా ఏమైనా ఇవ్వగలుగుతారా? కాబట్టి ప్రజలు చాలా సీరియస్ గా చర్చ జరుగుతుంది, చాలా పెద్ద ఎత్తున ఇది పోతున్నది. ఈ రోజు వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నిజంగా కూడా ఈ రోజు మాట్లాడుతున్నా నేను, తొంభై శాతం పైసలకు ఈ రోజు బీసీ జనాభా వాళ్ళ కొడుకు కాన్స్టిట్యున్సీలో సిరిసిల్లలో ఉన్నది. మరి ఇక దగ్గర దగ్గర డెబ్బై శాతం పైసలకు ఆ యొక్క పద్మశాలిలో ఓటున్నారు. వాళ్ళకి బీసీల పట్ల అంత చిత్తశుద్ధి ఉంటే ఆ కులానికి ఇవ్వచ్చు కదండి. అక్కడ వాళ్ళ కొడుకు ఇంకో దగ్గర నుంచి పోటీ చేయొచ్చు కదా. మరి ఎక్కడున్నది వాళ్ళలో సిన్సియారిటీ? కాబట్టి ఏ ఏదైతే ఎక్కడ పోతే అక్కడ ఏ ఏ ఎండకు ఆ గొడుగు బట్టి ఏ ఇంటికి పోతే ఆ మాటలు చెప్పి ఏదో ఎలక్షన్ లో బయటపడాలనే ఉద్దేశమే తప్ప బీసీల పట్ల చిత్తశుద్ధి లేని వ్యక్తి ఈరోజు దళితులకు పది లక్షలు ఇచ్చిండు. చాలా మంది సరే అదంతా మాత్రమే పెట్టిండు దళిత బంధు అని చెప్పి అడిగిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చేసుకున్నాడు. మరి బీసీలకు బీసీ బంద్ అని చెప్పి ఆ లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఎవరికి ఇచ్చిండా అంటే ఎవరికి ఆడవానికి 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 ఇచ్చేసి అది అది ముందు ఆ లక్ష రూపాయలతో ఏమవుతుంది? ఏం బంధు? ఆ లక్ష రూపాయలతో ఎవరి వ్యాపారం ఏం పెట్టుకోగలుగుతాడు? ఏం మిషన్ కొనుక్కోగలుగుతాడు? ఏం సాధించగలుగుతాడు? ఏ విధంగా?
ఊరికొక్కరికి.
ఆ కాబట్టి ఇది ఎందుకు పనికి రాకుండా ఈ బంధు అని ఒకటి పెట్టేసి ఈ కేసీఆర్ గారు ఈ టైం పాస్ ముచ్చట్లు పెట్టారు తప్ప ఈ రోజు ఆయన ఏ బంధులు లేని ఆయన కాడ పైసలు లేవు. రాష్ట్రాన్నంతా దివాలా తీసిండు. ఈ రోజు బీసీల యొక్క స్కాలర్షిప్లు ఇవ్వట్లేదు. చాలా పెద్ద ఎత్తున బీసీల స్కాలర్షిప్లు ఆగినాయి ఈ రాష్ట్రంలో. ఈ రోజు ఎవరైనా మాట్లాడుతున్నారు?
అవును అవును
ఈ రోజు చాలా మంది విద్యార్థులు పాస్ అయిన తర్వాత కూడా వాళ్ళు సర్టిఫికేట్ తీసుకోలేని పరిస్థితి.
అవును
ఇంజనీరింగ్ కాలేజీల చుట్టూ, డిగ్రీ కాలేజీల చుట్టూ ఈరోజు తిరుగుతున్నారు. కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ స్కాలర్షిప్లు ఉన్నాయి. ఈరోజు ఆయన స్కాలర్షిప్ వేయాలంటే మళ్ళా భూములు అమ్మాల్సింది తప్ప ఇంకేమి లేని పరిస్థితి.
అవును
కాబట్టి కేసీఆర్ మాటలు ప్రజలు నమ్మట్లేదు. తెలంగాణ ప్రజలు చాలా తెలుగుదల్లో ఒకసారి నమ్మిరు, రెండోసారి నమ్మి తప్ప ఇక మూడోసారి నమ్మి ఆయన మాయలో పడడానికి సిద్ధంగా లేరు. డెఫినెట్ గా బీసీలు ఆయన గుణపాఠం చెప్తారు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ బీసీల ఓటు బ్యాంక్ తోటి బీసీ పార్టీ, ఎందుకంటే అక్కడ నరేంద్ర మోడీ నుంచి ఇక్కడ కింది వరకు కూడా పూర్తిగా బీసీలని పెద్ద ఎత్తున ఉన్నత స్థానంలో ఉంచిన కదా. ఈరోజు మా యొక్క ఈటల రాజేందర్ గారిని మేము ఎలక్షన్ కమిటీ చైర్మన్ చేసుకున్నాం.
అవును
ఒక బీసీని ఎలక్షన్ కమిటీ చైర్మన్ చేసుకున్నాం. ఆ బీసీ యొక్క పవర్ ఏందో చూపేనికి ఈ రోజు ఆయనకు రెండు స్థానాలు కేటాయించారు పార్టీ.
అవును అవును
దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు బీసీల పట్ల భారతీయ జనతా పార్టీకి ఎంత నిబద్ధత ఉంది, ఎంత చిత్తశుద్ధి ఉంది అని చెప్పేసి. డెఫినెట్ గా బీసీ ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున ఇది రాసుకుంటుంది ఇది ఊర్లలో, ఇది మామూలు విషయం కాదు ఇది. ఎందుకంటే బీసీలకు ఉన్న అవగాహన చైతన్యం గత పదేళ్లలో ఎక్కువైంది. ఇది ఇప్పుడు అదే ఇంత మంచి అవకాశం ఏ పార్టీ లేదు. నిజం కూడా కనుసూపు మేరల్లో కూడా ఈ కాంగ్రెస్ కానీ ఈరోజు టిఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ బీసీలు ముఖ్యమంత్రి చేసేది కనీసం మంత్రుల్లో ఒకటే రెండు ఇస్తారు అరవై శాతం మంది బీసీలు ఈ రోజు ఉంటే. కాబట్టి ఏ ఏ యాంగిల్లో చూసినా భారతీయ జనతా పార్టీకి మనకు సరైన పార్టీ, ఆ పార్టీతోటే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళదే కాబట్టి పెద్ద ఎత్తున నిధులు కూడా వస్తాయి అని చెప్పి ప్రజలు ఆలోచిస్తారు. రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం ఖాయం, ఈ రాష్ట్రంలో అధికారం రాష్ట్రం దానికి ఎలాంటి సందేహం లేదు.
Okay okay okay.
ఓకే అండి. ఇప్పుడు ఇంకోటి చూసుకుంటే ఇప్పుడు అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలి అని అంటాడు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటున్నాడు అంటే యాభై శాతం అరవై శాతం ఉన్నామని నరకుడు కాదు చైతన్యం చూపాలి. అది కాక మళ్ళీ ఏమంటున్నాడు అంటే ఎద్దు వ్యవసాయం తెలియని రాహుల్ ధరణి రద్దు చేస్తాం అంటున్నాడు. ఎద్దు వ్యవసాయం తెలియదంటే ఆయనకి ధరణి చేస్తున్నాడు. మరి ఈయన కొడుకుకైతే ఎద్దు వ్యవసాయం తెలిసినట్టున్నది. ఇంకోటి ఏంటంటే యాభై శాతం అరవై శాతం ఉన్నది అని నరకుడు కాదు చైతన్యం చూపాలి అంటున్నాడు. మరి ఒక్క
ఇప్పుడు ఆ చైతన్యం ఏదో చూపిస్తారు కదా, నరకుడు చైతన్యం బీసీల యూనిట్ ఏదో చూపిస్తారు. అది ఆయన మాట్లా ఆయన మాట్లాడింది ఒక విధంగా బీసీలకు నేను నేను అంగీకరిస్తున్నా. మా చైతన్యం ఏందో నువ్వు కూడా చూడు సార్, దీంట్లో తొందర ఏం లేదు. కేసీఆర్ గారు బీసీల చైతన్యం ఏందో చూస్తారు. ఈ రోజు నువ్వు ఇచ్చే తాయిలాలకు ఆశపడి నీకు బీసీలు ఎవరు సిద్ధంగా లేరు. మేము బిచ్చగాళ్ళం కాదు, మాకు ఆత్మాభిమానం ఉన్నది. మా జాతి బిడ్డని మా మా బలహీన వర్గాల బిడ్డని నిలబె నిలబెట్టినందుకు భారతీయ జనతా పార్టీకి మేము గెలిపించుకోవడం ఖాయము. మా ఆత్మాభిమానంతో మేము పనిచేసుకోవాలని ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. కరెక్టే, ఆయన బీసీలని ఆయన రెచ్చగొట్టడం వల్ల మేమే కానీ మా యూనిట్ ఏదో మాకున్నది డెఫినెట్ గా. ఈ రోజు మరి ఎద్దు వ్యవసాయం ఆయనకి ఇప్పుడు ఆయన కొడుకు ఆ అమెరికాలో చదువు వచ్చిందా, ఈయన చదువు వచ్చిందా, ఆయన ఈయన సాఫ్ట్వేర్ అని చెప్పి ఈరోజు మాట్లాడతారు. ఆయనకి ఏం తెలుసండి వ్యవసాయం గురించి? ఆయన తెలుసుంటే ఈరోజు ఈ రోజు ఉన్న రైతు బంధు పేరు మీద ఎంత దుర్మార్గం అంటే ఈ రాష్ట్రంలో ఏదైతే సబ్సిడీలు ఉన్నాయో అవి అన్ని కూడా పోయినాయి. తెలంగాణ రాష్ట్రం రాకముందు ఈ యొక్క రైతులకు సంబంధించిన పంటలకు సంబంధించి ఏదైతే ఈ తోటలకు సంబంధించి డ్రిప్ ఇరిగేషన్ ఇవన్నీ ఉంటున్నాయి. గత పదిహేను డ్రిప్ ఇరిగేషన్ ఇక్కడ లేని పరిస్థితి. కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా మళ్లించిన పరిస్థితి ఈ రోజు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజన అంటే పంట బీమా నష్టం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో దానికి బేసిక్ అమౌంట్ కట్టాక ఇన్సూరెన్స్ చేసుకోలేని పరిస్థితి ఈ రోజు. ఈ రోజు ఆయన వ్యవసాయం గురించి ఈ రోజు మాట్లాడుతున్నాం. కనీసం మద్దతు ధర ఇవ్వలేని పరిస్థితి. ఈ రోజు ఒడ్లు కొనకనే నువ్వే కొను అంటే కేంద్ర ప్రభుత్వమే కొంటది ఒడ్లు, కానీ దాన్ని సేకరించే చేసి ఆ యొక్క సేకరించి ఆ మూడు నెలల టైంలో ఆ రైతులకు డబ్బులు అడ్జస్ట్ చేయలేక ఈ దాన్ని లాస్ట్ ఇయర్ వడ్ల మీద ఎంత ఇష్యూ చేసిండు, వడ్ల కుప్పల మీద ఎంతమంది రైతన్నలు చనిపోయారు మనందరూ తెలియదా? ఆ వానలు వచ్చి వాళ్ళ దాన్ని వెంట కొట్టుకుపోయిందో మనకు తెలియదా? కాబట్టి ఏ రంగం కూడా ఈరోజు వ్యవసాయ రంగమే కాదు, విద్యార్థి రంగమే కాదు, ఎంప్లాయ్మెంటే కాదు, కనీసం ఎంత బాధాకరం అండి. ఇది నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఈరోజు తెలంగాణ మనం తెచ్చుకుంటే ఈ నియామకాలు కానీ తెలంగాణ సరే ఆంధ్రుడు మోసం చేసిందంటివి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు ఏదైతే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే పెట్టావో తెలంగాణ పబ్లిక్ సర్వీస్, దాని నుంచి ఎంతమంది నువ్వు చేసావు, ఎంతమందికి ఈ రోజు ఇచ్చావు? ప్రతి ఒక్కటి పేపర్ లీకేజో లేకపోతే ఇంకోటో ఇంకోటో పెట్టేసుడు, దాన్ని ఎగ్జామ్ కాకుండా చేసుడు. ఈ విధంగా ఆఖరికి ప్యూర్ పోస్ట్ కూడా నింపలేని పరిస్థితి మీ యొక్క గవర్నమెంట్ లో ఉందంటే ఈ రోజు ఏమైపోవాలి తెలంగాణ వాళ్ళు? ఎంత ఈ మధ్యన మన యొక్క ఆర్టీసీ క్రాస్ లో అమ్మాయి ఊరు పెట్టుకొని వస్తే ఆ అమ్మాయి పేరు మీద ఏదో నింద.
అవును.
ఈ విధంగా ఎంతో మంది ఈ రోజు ఊరికి ఊర్లలోకి వెళ్ళి అమ్మ నాన్నని నాయనా ఇది నా లైఫ్, ఉద్యోగాలు పడ్డాయి అని పాప వాళ్ళు లేని కాడ ఆడి అప్పు చేసుకొచ్చి చదువుకుంటే అది మళ్ళా పోస్ట్ పోన్ అయిపోయాక ఆ వ్యయం భరించలేక ఈరోజు వాళ్ళ యొక్క గోస పుచ్చుకుంటుంది.
అవును.
ఈరోజు ఈరోజు ఏ ఏ యాంగిల్ కూడా ఈరోజు టిఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది.
హ్మ్.
ముఖ్యమంత్రి గారు మాయమాటలతోటి ఆ అరచేతిలో వైకుంఠం చూపిస్తున్న ప్రజలకు అది అర్థమైంది.
హ్మ్. హ్మ్.
డెఫినెట్ గా దాని గుణపాఠం చెప్పడం ఖాయం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓ- ఓకే ఓకే సార్, ఇప్పుడు ఒక మాట ఏంటంటే అరవై శాతం ఉన్న బీసీలు ఎందుకు ఓడాలి, యాభై శాతం అరవై శాతం ఉన్నామని నరకుడు కాదు అంటే పైన ఒక మాట కింద ఒక మాట అయితే చెప్పిండు. దీన్ని మరి ప్రజలకు బీసీ ప్రజలు ఎవరైతే ఉన్నారో, బీసీ బిడ్డలు, బీసీ వర్గాలకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మాట గురించి కావచ్చు, ఇప్పుడు వచ్చే ఎలక్షన్ల గురించి కావచ్చు, బీసీ సీఎం గురించి కావచ్చు, ఒక మీరు మీరు ఇచ్చే సందేశం ఏంది?
ఇప్పుడు కేసీఆర్ గారు అన్నట్టు యాభై అరవై శాతం ఉన్న వాళ్ళు ఎందుకు ఓడాలి? యాభై ఐదు శాతం ఉన్న మాట ఈ నరకుడు కాదంటే నరకుడు ఎవరు నరకలేరు.
ఉమ్,
నిజంగా నరకాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే వాస్తవానికి నువ్వు జనాభా ప్రతిపాదన లెక్క పెట్టుకున్నా మేము అంతే మంది ఉంటాం.
ఉమ్, ఉమ్,
అంటే నీ ఉద్దేశంలో అదే మళ్ళీ చెప్తున్నాను కదండి, నూట ముప్పై కులాలు నూట ముప్పై తీర్లలో ఉన్నది, ఎవరికొకరు పడదు.
ఉమ్,
కాబట్టి మీరు వచ్చి నరకం తప్ప మీతో ఏమైతుందో అని మళ్ళీ ఒక చిన్న చూపు చూసిండు, ఒక ఎకిలి మాట మాట్లాడు.
అవు.
నిజంగా ఇది బీసీలను అవమానించుడే.
ఉమ్,
కాబట్టి బీసీల యొక్క యూనిటీ ఎందుకు చూపించాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్,
డెఫినెట్ గా సత్తా జాగ్రత్తలు ప్రజల్లో చాలా చాలా సీరియస్ చర్చ జరుగుతుంది దీని పట్ల.
ఉమ్,
అరే ఇంత మాట ఏం రామని అంటే మనం లేమా, మన యూనిటీ ఏంది, ఏమైపోవాలి, మనం ఏందో మనం ఏందో చూపిద్దాం మరి, ఇక అప్పుడు ఆయనకు నరకుడు ఏందో తెలుస్తుంది అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్,
ఇదేం చిన్నగా పోలేదు. ఈ మీలాంటి మిత్రులు కూడా ఇది పబ్లిక్ లోకి అన్నమాట తీసుకుపోతున్నారు.
ఉమ్,
నిజంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
అన్న thank you, thank you sir.
ఎందుకంటే ఈ నరకుడు ఈ నరకుడు వాళ్ళు నరుకుతున్నారు ఈ రోజు మా మాటలతో తప్ప బీసీల యొక్క యూనిటీ చాలా పెద్ద ఎత్తున ఉన్నది ఈరోజు.
ఉమ్, ఆ,
చాలా ఇంకా రేపు వచ్చే మా భారతీయ జనతా పార్టీ రేపు ఎలక్షన్ రేపు సెకండ్ లిస్ట్ లో చాలా పెద్ద ఎత్తున కూడా ఇంకా బీసీలకు సీట్లు ఇస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును.
దీనిలో ఎలాంటి సందేహం లేదు. డెఫినెట్ గా డెఫినెట్ గా ఎందుకంటే రాక రాక అవకాశం వచ్చింది. భారతీయ జనతా పార్టీ బీసీ ముఖ్యమంత్రి అన్నది మా ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో మేము ఎలక్షన్ కమిషన్ చైర్మన్ పెట్టుకొని ముందుకు పోతున్నాం.
ఉమ్, ఉమ్,
కాబట్టి వారి ఆధ్వర్యంలో పార్టీని మేము గెలిపించేసి ఆ ఒక బీసీ నినాదంగా, ఎందుకంటే ఒక బీసీకి అంబాసిడర్ గా వచ్చిన వ్యక్తి ఈటల రాజేందర్ గారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఉమ్, ఉమ్,
బడుగు బలహీన వర్గాల కోసం మాట్లాడిన వ్యక్తి, వారి యొక్క గౌరవం కోసం ఈరోజు నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వారు మాట్లాడిన మాటని ఈరోజు పరిగణనలోకి తీసుకొని బీసీలకు ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే పెద్ద ఎత్తున సీట్లు ఇస్తున్నారు, బీసీ ముఖ్యమంత్రిని చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ధైర్యం వేరే పార్టీలో కనీసం లేదు. కాంగ్రెస్ వాళ్ళు ఒకరిని అడగమని చెప్పండి, బీసీ ముఖ్యమంత్రి చేస్తాం మేమని ఒక్కరు ఒకరిని అడగమని చెప్పండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు చెప్పిన తప్ప వాళ్ళు లాస్ట్ టైం ఏమి సీట్ ఇచ్చినా ఇప్పుడు కూడా గవే ఇచ్చారు బీసీలకు, ఎక్కువ ఏమి వెలగబెట్టింది ఏం లేదు.
అవును అవును. ఉమ్, ఉమ్,
కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. డెఫినెట్ గా మాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలు అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
మీరు ముందుకు తీసుకుపోతారు. భారతీయ జనతా పార్టీ డెఫినెట్ గా అధికారంలోకి వస్తుంది, బీసీ ముఖ్యమంత్రిని చేసుకుంటారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
Okay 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 thank you sir, thank you so much, thank you.
Okay sir.
చూసిరు కదా, అన్నారు కదా, నరేష్ గారు అయితే ఒక మాట అన్నారు. ఏంటి, మమ్మల్ని కించపరిచినట్టే మాట్లాడుతున్నాడు. ఏమని, బీసీ అరవై శాతం ఉన్న బీసీలో ఎందుకు ఓడాలి, అరవై యాభై అరవై శాతం ఉన్న నరకుడు కాదు, చైతన్యం చూపాలనే మాట అయితే బీసీలకైతే ఇప్పుడైనా ఒకసారి ఒక ఒక కనుమరుపు అయితే రావాలి, ఈ మాటకైతే ఒకటి కనువిప్పు అయితే కావాలని చెప్పేసి కూడా నరేష్ గారు చెప్తున్నారు. మరి బీసీలు బీసీ వర్గాలకు నూట ముప్పై వర్గ నూట ముప్పై కులాలకు ఎవరైతే ఉన్నారో ఆ కులాల్లో ఉన్న ఎవరైతే బీసీ జనాలు ఉన్నారో అందరూ కూడా ఒక్కసారి కనువిప్పు చేసుకోవాలని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.